Welcome to Tv8 Vizag Vijayawada కేంద్రం. విలేకరులు సంక్షేమ ధ్యేయంగా జాప్ యూనియన్ పనిచేస్తుందని జాప్ యూనియన్ కార్యదర్శి యలమంచిలి వేణు అన్నారు. విజయవాడ యూనియన్ కార్యాలయంలో జరిగిన జాప్ 33వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు పొన్నంరాజు, ప్రధాన కార్యదర్శి యుగంధర్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సభ్యులందరికీ ఇన్సూరెన్స్ను కల్పించిన ఏకైక యూనియన్గా జాప్ను చెప్పుకోవచ్చన్నారు. ఇదే విధంగా సామాజిక కార్యక్రమాలు కూడా అనేకం చేస్తూ ఉన్నారన్నారు. అనకాపల్లి జిల్లా నుండి కోసూరు రామకృష్ణ, యేసుబాబు, టీవీఎస్ఆర్కే రాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you Tv8 Vizag, me MA Raju.
మొదట జర్నలిస్టులకు ఏం చేయాలన్నది ఆలోచించుకొని దాన్ని 5 లక్షలని 10 లక్షలు చేసామండి. తర్వాత జర్నలిస్ట్ అంటే జాబ్ యూనియన్లో ఉన్న సభ్యులు ఎవరైనా చనిపోతే డోనర్స్ని అడగకుండా ప్రతి సభ్యుడు ఎంత వేసుకోవాలి, మీకు ఓపిక ఎంత. మాకవరపాలెంలో విశాలాంధ్ర విలేకరులు చనిపోతే 50,000 రూపాయలు జాబ్ నుండి మేము జాబ్ కుటుంబ సభ్యులకు మాత్రమే కలెక్ట్ చేసి యుగంధర్ రెడ్డి గారి ద్వారా నాగవరంలో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో అందజేసామండి ఆ ఫ్యామిలీకి. కేంద్రాలు పెట్టడం, లేదంటే వినాయక చవితి వచ్చిందనుకోండి మట్టి విగ్రహాలని పంపిణీ చేయడం, దీనివల్ల ప్రాచుర్యం పొందుతామండి. మిగతా జిల్లాలో ఇలా చేయలేదండి, మేమైతే చేసాం. అలాగే.
మనం రేపు 2026లో మనం మళ్ళీ జనరల్ బాడీ పెట్టుకోవాలి. డిసెంబర్ చివరి వారం నాటికి మళ్ళీ కొత్తగా మెంబర్షిప్ లిస్టు రివైజ్ చేయాలి.
JAP journalist association of Andhra Pradesh 33వ వార్షికోత్సవ సభకు ఇచ్చేసినటువంటి మన జనరల్ సెక్రటరీ గారు యుగంధర్ రెడ్డి గారి కృతజ్ఞత చేసుకుంటున్నాను. ఆ స్పోర్టివ్నెస్ మీరు కంటిన్యూ చేయాలని, కంటిన్యూ చేద్దామని, మీ అందరికీ మా సపోర్టు ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ.
నాకు ఈ జాబ్లో ఉన్నందువల్ల నాకు ఈ పెద్దల నుంచి నాకు వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ నేను పార్టిసిపేట్ చేసి దాంట్లో నేను 3 రోజులు, వారం రోజులు ఉన్నందుకు, జర్నలిస్టుల సమస్య మీద మాట్లాడినందుకు సెంట్రల్ గవర్నమెంట్ నాకు సర్టిఫికేట్ ఇచ్చింది. సో అంత నాకు చెప్పారు, అదే గుర్తు.